హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ లేచాము, ఎర్లీ మార్నింగే లేచేసామండి. నైట్ పడుకునేసరికి లేట్ అయింది. నిన్న ఈవినింగ్ అయితే మేము సడన్గా వెంకటగిరికి వచ్చామండి. సో వెంకటగిరి జాతర ఉంది కదా, దానికోసం ప్రతి ఇయర్ వస్తాం మా మ్యారేజ్ అయినప్పటి నుంచి. ఇంకా ఈ ఇయర్ అయితే మా పిల్లలకి హెల్త్ అస్సలు బాగాలేదు, ఏం వెళ్తాంలే అనుకొని అలా ఉండిపోయాను నేనైతే. మా ఆయన ఒప్పుకోలేదనమాట. వాళ్ళ పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళందరూ కాల్ చేస్తూనే ఉన్నారు వెంట వెంటనే, రండి రండి, సంవత్సరానికి ఒక్కరోజు వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా రమ్మని చెప్పి ఫోన్ చేస్తూనే ఉన్నారు. నాకు కూడా చేశారు. సరే ఇంకా వెళ్దాంలే అని చెప్పి బయలుదేరి అప్పటికప్పుడు వచ్చాము. వచ్చిన వెంటనే ఇంకా డిన్నర్ చేసేసి పడుకున్నామండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము వచ్చింది థర్స్డే రోజు, వెన్స్డే రోజు ఈవినింగ్ వచ్చాము. ఈవినింగ్ వచ్చి ఆ నెక్స్ట్ డే అనమాట. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్, థర్స్డే రోజు మార్నింగ్ అనమాట. చూసారా, కనకాంబరాలు, కరివేపాకు చెట్టు అన్నీ వేసుకుంటారు మా చిన్నత్త అయితే. ఇంకా ప్లేస్ ఉన్నప్పుడైతే జామకాయ చెట్టు, వేప చెట్టు అన్నీ ఉండేవి. ఇంకా ఇక్కడ అంతా పాములు వచ్చేస్తున్నాయని చెప్పి మొత్తం గార వేయించేశారనమాట. కరింపాకు చెట్టుకి పూలు చూడడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. మీరు చూసారా? నాకైతే తెలియదండి ఇలా ఫ్లవర్స్ కూడా వస్తాయని చెప్పి. చాలా కుండీలోనే పెట్టున్నారు, ఒక బకెట్ ఉంటుంది కదా వేస్ట్ది, అందులో పెట్టున్నారు. చాలా బాగుంది. కోసేస్తూ ఉంటారనమాట కరివేపాకు కావాల్సినప్పుడు అంత ఫ్రెష్గా అలా కోసి వేస్తూ ఉంటారు. ఇదైతే రోజా చెట్టు అండి, చాలా పెద్దదిగా ఉండింది. ఇంకా కట్ చేసేసారంట, పెద్దదిగా మాన్లాగా అయిపోతుంది, ఇంకా ఎందుకులే అని చెప్పి కట్ చేస్తూ ఉంటే మొగ్గలు బాగా వస్తాయని చెప్పి అలా కట్ చేశారంట. ఇక్కడ నేనైతే టీ పెడుతూ ఉన్నాను. చాలా డేస్ అయిందండి నేను టీ మానేసి. ఇంకా కాఫీ అయితే తాగుతూ ఉంటాను, అప్పటికప్పుడు త్వరగా పెట్టుకునేయచ్చు అని చెప్పి కాఫీ అయితే తాగుతాను. ఇంకా టీ అనేది లేట్ ప్రాసెస్ కదా, ఎప్పుడో ఒకసారి మా ఆయన కూడా తాగుతాను అన్నప్పుడు పెడతాను అనమాట. నా ఒక్కదానికోసం ఏం పెట్టుకుంటాంలే అని చెప్పి పెట్టను. ఇంకా టీ అయితే రెడీ అవుతూ ఉంది. మేము, నీలిమ వాళ్ళు అందరం వచ్చాము. నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, మేము మా మ్యారేజ్ అయినప్పటి నుంచి వస్తున్నామండి వెంకటగిరి జాతరకి. సో చాలా బాగా జరుగుతుంది. మీకు ఆ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇక్కడైతే షుగర్ సరిపోయిందా లేదా అని చెప్పి చూస్తున్నాను. ఇంకా నైట్ అయితే 12కి పడుకున్నాము, ఎర్లీ మార్నింగే లేచేసాము. సో నిద్ర తక్కువ అయిపోయిందండి, అందుకే ఫేస్ మొత్తం డల్గా ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు పడుకో ఉన్నారు. మా అత్త అయితే ముగ్గులు సూపర్గా వేస్తుందండి, అంత ఓపికగా మనం కూడా వేయలేమన్నమాట. ఓపికగా వేస్తుంది, కలర్స్ అన్నీ వేస్తుంది పండగ అలాంటివి వచ్చినప్పుడు. ఇది చూసారు కదా, మేము సంక్రాంతికి కూడా వెళ్తామండి ప్రతి ఇయర్. అప్పుడు కూడా ఓపికగా వేస్తారు ముగ్గులు. ఇక్కడ చూసారా, ఇంకా కూర్చొని ఎర్రమట్టి పెడుతున్నారనమాట. కలర్ పెట్టి పసుపు కుంకుమ పెడతారు కదా గడపకి, అవైతే పెడుతూ ఉన్నారు. సో ఇంకా మేమైతే చూస్తూ ఉన్నాము.
పిల్లలైతే ఇంకా లేవలేదండి. ముగ్గు అయితే చాలా బాగుంది కదా, ఎంతమందికి ఇలా నచ్చిందో ఎలా వేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. ఇంకా తులసి చెట్టు ముందు కూడా ఇలా ముగ్గు అయితే వేసుకున్నారు. నెక్స్ట్ అయితే మా ఆయన ఉన్నారు కదా, వాళ్ళ అన్న వైఫ్ అనమాట. తను నాకు తోడుకోడలు అవుతుంది, అంటే మాకన్నా పెద్దదే అక్క అవుతుంది. ఇంకా వాళ్ళ పిల్లలతో పాటు మా పిల్లలకు కూడా ఇక్కడైతే బూస్ట్ కాఫీ అవన్నీ కలుపుతుంది. మా చిన్న పాప అయితే పడుకోందండి. ఇంకా తనైతే ఫుల్ డీప్ స్లీప్లో ఉంది. స్నానం చేపించి పడుకోబెట్టేసాము ఇద్దరు పాపకి. ఆ తర్వాత మా పెద్ద పాపకు కూడా ఇక్కడైతే ఫ్రెష్ అప్ చేయించేసాను. ఇంకా నేనైతే తన రెడీ చేశానండి. మా చిన్న పాపనైతే మా అత్త రెడీ చేసి పడుకోబెట్టేసింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడైతే టిఫిన్ చేసేసాము. ఇంకా మా అత్త అయితే బిర్యానీ చేస్తుందన్నమాట. మేమైతే ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ అలా ఉన్నాము. ఈరోజు ఈవినింగ్ ఇక్కడ దేవుడు ఊరేగింపు అలా వస్తుందండి. అమ్మవారి ఊరేగింపుకి వస్తుంది. చాలా బాగా చేస్తారు. వెంకటగిరి జాతర ఫేమస్ అనమాట. కొన్ని వేల టెంకాయలు అయితే పగులుతాయండి. మనం ఏది కోరుకున్నా అమ్మవారు అంత బాగా చేస్తారనమాట. అందుకే కదా ఇంతమంది మొక్కుకొని ఇన్ని కోరికలు తీరడం వల్లే కదా కొబ్బరికాయలు అయితే అసలు ఆ వీధి సరిపోదు, అలా కొడతారు. అవి కూడా మీకైతే షేర్ చేస్తాను. ఇక్కడ కట్టెల పొయ్యి మీద బిర్యానీ అయితే చేస్తున్నారు, చికెన్ బిర్యానీ. ఎర్లీ మార్నింగే ఏటర్ నరికి, అంటే మొక్కుబడి ఉంటుంది కదా, వీలైతే ప్రతిసారి పొట్టేలు నరుకుతారండి అమ్మవారికి. ఇంకా ఇక్కడైతే మటన్ బిర్యానీ చేస్తున్నారు. మామూలుగా గ్యాస్ మీద చేస్తేనే మటన్ బిర్యానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే చాలా టేస్ట్ ఉంటుంది కదా. సో నాకైతే చాలా ఇష్టం అండి. వడలు కానీ ఇలా బిర్యానీ కానీ కట్టెల పొయ్యి మీద చేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది. సో అందరూ అయితే వెయిటింగ్ అనమాట ఫుడ్ కోసము. మార్నింగ్ అయితే అమ్మిలి అలాంటివి తాగేసి ఇంకా ఉన్నారు. సో ఇక్కడైతే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. దమ్ ఏమో వేస్తున్నారు. చూసారు కదా ఎంత బాగుందో అండి. మిక్స్ చేస్తుంటేనే స్మెల్ సూపర్ వస్తుంది. ఇంకా ఇది మొత్తం మా రిలేటివ్స్ వస్తారు కదా, మా మామయ్య మా అత్త అందరూ వచ్చున్నారు. సో అందరం అయితే ఇక్కడే ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే బిర్యానీ మొత్తం రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే అమ్మవారికి కుంభం వేస్తారనమాట. అంటే ఆ రోజు మనం పొట్టేలు నరికేటప్పుడు మునగాకు, కుడుములు, కరవాడు, పులుసు అవన్నీ వేస్తారు. వేసిన తర్వాత ఆ రోజు నైట్ అయితే ఎవరు తినరు కదా, ఇంకా అవి ఏమి ఎంగిల్ చేయకముందు మళ్ళీ దీపం పెట్టి ఆ రోజు మధ్యాహ్నం మనం ఏమైతే నరుకుతామో, కోడి నరికితే కోడిని, ఇంకా యాటని నరికితే యాటని, అవన్నీ అమ్మవారి ముందు ఇలా తలుగు వేసి ఆ తర్వాత మళ్ళీ తింటారనమాట. సో నాకు తెలిసినంత వరకు అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, బిర్యానీ పెట్టి ఇలా అయితే కుడుములు ఇంకా ఏదేదో పెట్టారండి, మునగాకు ఇంకా అవన్నీ పెట్టి. ఇక్కడైతే తను మా ఆయన వాళ్ళ చెల్లి అనమాట, బాబాయ్ కూతురు, నాకైతే ఆడపడుచు అవుతుంది. ఇంకా ఇక్కడ అమ్మవారికి, పోలేరు అమ్మవారికి ఇదేదో ఎత్తుతారండి, నాకు అదైతే తెలియట్లేదు. సో సొంటన్నం అంటారంట. సో అదైతే ఇక్కడ తలుగు వేస్తూ ఉన్నారు. సో చాలామందికి పుల్లగా వస్తుంది, తీయగా వస్తుంది, కొంతమందికి చెడిపోతుంది, అలా వస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే చాలా బాగా వచ్చిందండి. పోయిన సంవత్సరం అయితే తీయగా ఉన్నిందనమాట. నేను కూడా తిన్నాను. అప్పుడైతే నేను ప్రెగ్నెంట్, మా చిన్న పాపని. ఇంకా శారీ కూడా పెడుతున్నారు. శారీ పెట్టి ఇక్కడ మనకేమేమైతే మొక్కుబడి ఉంటుందో అవన్నీ వేసి నట్టింట వేసేసి ఆ తర్వాత దేవుడికి దండం పెట్టుకొని ఇక్కడ సాంబ్రాణి అవన్నీ వేసేసి ఇంకా ఎవరైతే ఇంట్లో అందరూ ఉంటారో అందరం అయితే దండం పెట్టేసుకున్నాము. చాలామంది అయితే బయటికి వెళ్ళిపోయి ఉన్నారు. ఇంకా మేమైతే ఉన్నాం కదా, మేమందరం అయితే దండం పెట్టుకున్నామండి. సో కొబ్బరికాయలు కొట్టేసి ఇక్కడైతే దండం పెట్టుకుంటూ ఉన్నాము. తనైతే కొబ్బరికాయ కొట్టాక అక్కడ అవస్థ పడుతుందన్నమాట. 2 టైమ్స్ 3 టైమ్స్ అలా కొట్టింది. ఇంకా ఫైనల్గా అయితే పగలు కొట్టేసింది. ఇక్కడైతే దండం పెట్టుకుంటూ ఉన్నాము. మా పాప చూసారా ఎంత క్యూట్గా పెట్టుకుంటుందో. సో తను మనం ఏం చేసామంటే అది చేయడానికి రెడీగా ఉంటుంది, మనల్ని ఇమిటేషన్ చేస్తూ ఉంటుందన్నమాట. చూడండి, నేను పెట్టుకుంటానా, ఇంకా నీలిమ పెట్టుకుంటుంది. అందరం పెట్టేటప్పుడు చూసి అబ్జర్వ్ చేసి మరి ఎలా పెడుతున్నారని చెప్పి పెడుతుంది. ఇక్కడ చూసారా, వీడియో తీస్తుంటే అప్పుడే అలా చూసి నవ్వుతూ ఉందన్నమాట. చిన్నపిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం ఏం చేస్తే అదే వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారనమాట. ఇక్కడ మనం ఏం చేస్తే చాలు అదే చేస్తూ ఉంటుంది మా పాప. ఒక్కొక్కసారి నాకు కోపం వచ్చి నేను వంట చేసుకోవాలి వెళ్ళమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాను కదా, తనకు కోపం వచ్చినప్పుడు కూడా వంట చేసుకోవాలి నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా నేనైతే ఫైనల్గా దండం పెట్టుకుంటూ ఉన్నాను. మా ఆయన అయితే బయటికి వెళ్ళారండి, ఎవరో ఫ్రెండ్స్ వస్తే కలవడానికి బయటకు అయితే వెళ్ళారు. ఇంకా నీలిమ కూడా దండం పెట్టుకుంటుంది. వదిన వదిన నన్ను వీడియో తీయద్దు, నేనైతే ఇక్కడ బాగాలేదు అని చెప్పేసి అంటూ ఉంది. అయినా కూడా తీసేసాను అనమాట. వాళ్ళు అలా అంటూ ఉంటారు, నేనైతే తీసుకుంటూ ఉంటాను. సో నువ్వేం సెలబ్రిటీ కాదులే, నిన్ను తీసి పెడితే అదేం కాదులే అని చెప్పి అలా ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇంకా ఫైనల్గా దండం పెట్టేశాము. ఇంకా అందరం అయితే కూర్చొని బిర్యానీ తింటూ ఉన్నామండి. మనం ఒక్కరమే కూర్చున్నాం అనుకో కొంచెమే తింటాము, ఇలా అందరితో కూర్చున్నామంటే వాళ్ళు తింటూ ఉన్నప్పుడు మాట్లాడుతూ తింటూనే ఉంటాం. మనం ఎంత తినేస్తామో మనకే తెలీదు. నాకైతే అలా హ్యాబిట్ ఉందండి అందరితో కూర్చున్న. ఇంకా ఫైనల్గా అయితే అందరం లంచ్ చేస్తూ ఉన్నామండి. సో ఈవినింగ్ అండి ఇదైతే 5:30కి మళ్ళీ అయితే రెడీ అయ్యాము. రెడీ అయ్యేసి ఇంకా అమ్మవారు ఊరేగింపు వస్తుందన్నమాట. ఇప్పుడు కొంతమంది కోరికలు కోరుకొని 101 టెంకాయ కొడతాం, 500 టెంకాయలు కొడతాం అలా మొక్కుంటారు కదా. సో అమ్మవారు వస్తూ ఉంటే కొడుతూ ఉంటారండి కొలట.